ప్రస్తుత కాలంలో వృద్ధులలో మాత్రమే కాకుండా యువతలో కూడా గుండె జబ్బులు వేగంగా పెరుగుతున్నాయి. మారుతున్న జీవన శైలి, ఆహారపు అలవాట్లు, ఒత్తిడి జీవితం ఇందుకు ప్రధాన కారణాలు. ప్రపంచ హృదయ దినోత్సవాన్ని ప్రతి సంవత్సరం సెప్టెంబర్ ఇరవై తొమ్మిదిన జరుపుకుంటున్నాం. వరల్డ్ హార్ట్ డే సందర్భంగా దూరదర్శన్ అందిస్తున్న ప్రత్యేక కథనం. నేడు ప్రపంచ హృదయ దినోత్సవం. గుండెకు సంబంధించిన వ్యాధులతో చాలామంది మరణిస్తుండటంతో దీనిపై అవగాహన కల్పించడానికి వరల్డ్ హార్ట్ ఫెడరేషన్ ప్రపంచ ఆరోగ్య సంస్థతో కలిసి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఈ దినోత్సవాన్ని ప్రకటించింది. అప్పటి నుంచి ప్రపంచ హృదయ దినోత్సవాన్ని ప్రతి సంవత్సరం సెప్టెంబర్ ఇరవై తొమ్మిదిన నిర్వహిస్తున్నారు. ఈసారి theme don't miss a beat. గుండెను ఆరోగ్యంగా చూసుకోవటం, గుండె జబ్బుల బారిన పడకుండా ఉండాలంటే తీసుకోవాల్సిన జాగ్రత్తలపై సదస్సులు, సమావేశాలు, ర్యాలీలు, వాక్థాన్లు, పరుగు కార్యక్రమాలు నిర్వహిస్తూ ప్రజలకు అవగాహన కల్పిస్తున్నారు. దేశంలో గుండె సమస్యలతో ఎంతో మంది బాధపడుతున్నారు. గుండె సంబంధిత వ్యాధుల కారణంగా ఎంతో మంది మరణిస్తున్నారు. వేళ్లకు ఆహారం తీసుకోకపోవటం, వ్యక్తిగత వృత్తిపరమైన ఒత్తిళ్లు, తగినంత వ్యాయామం లేకపోవటం వంటివి గుండె పనితీరును మందగింపజేస్తున్నాయి. రక్తనాళాల్లో కొలెస్ట్రాల్ స్థాయిలు పెరిగిపోవటం వల్ల గుండె పనితీరు ప్రభావవంతమవుతుందని వైద్య నిపుణులు చెబుతున్నారు. విశ్వవ్యాప్తంగా అన్ని క్యాన్సర్ల కన్నా గుండె జబ్బుల మరణాలే అధికంగా ఉన్నాయి. ముఖ్యంగా యాభై శాతం గుండెపోట్లు యాభై ఏళ్లలోపు వారిలోనే సంభవిస్తున్నాయి. ముప్పై ఏళ్లలోపు వారిలో ప్రస్తుతం హృద్రోగ సమస్యలు తలెత్తుతుండటం ఆందోళనకరంగా ఉంది. గుండెపోటు సంభవించినప్పుడు మొదటి గంట చాలా కీలకం. దీన్ని గోల్డెన్ అవర్ అంటారు. ఈ సమయంలో సరైన చికిత్స అందితే ప్రాణాలను కాపాడవచ్చు. సిపిఆర్గా పిలిచే కార్డియో పల్మనరీ రిససిటేషన్ ఒక ప్రాథమిక చికిత్సా విధానం. దీన్ని ప్రతి ఒక్కరూ నేర్చుకోవాలి. గుండె ఆగిపోయినప్పుడు ఛాతీపై నొక్కటం, శ్వాస అందించటం ద్వారా రక్త ప్రసరణను పునరుద్ధరించే ప్రక్రియనే సిపిఆర్ అంటారు. ఈ టెక్నిక్తో గుండెపోటు బాధితుడిని ఆసుపత్రికి తీసుకువెళ్లే ముందు ప్రాణాలు కాపాడవచ్చు. మరోవైపు గుండె సంబంధిత వ్యాధులకు ప్రధాన కారణం ఒత్తిడి. దాన్ని జయించినట్లయితే చాలా వరకు హృదయ సంబంధిత వ్యాధుల నుండి బయటపడొచ్చని వైద్యులు చెబుతున్నారు. ఒత్తిడి అధికంగా ఉన్నవారిలో గుండె కొట్టుకునే వేగం ఎక్కువగా ఉంటుందని పరిశోధనల్లో తేలింది. గుండె జబ్బుల బారిన పడకుండా ఉండాలంటే వారానికి కనీసం ఐదు రోజులు రోజుకు నలభై నిమిషాల పాటు నడవాలి. ఊబకాయం, రక్తపోటు, మధుమేహం అదుపులో ఉంచుకోవాలి. రక్తనాళాల్లో కొవ్వు పేరుకుపోకుండా చూసుకోవాలి. సరైన ఆహార నియమాలు పాటించాలి. అతిగా వ్యాయామం చేయటం, వేగంగా ఎక్కువసేపు పరిగెత్తడము ప్రమాదకరమే అన్న విషయాన్ని గుర్తించాలి. కాలానుగుణంగా గుండె పరీక్షలు చేయించుకుని వైద్యుల సలహాలు పాటించడం తప్పనిసరి. Bureau report, Doordarshan news.